ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో మంచి మనసున్న రైతు జీవించేవాడు. అతను దయతో జీవించే మనిషి. అతనికి ఒక తెల్లని ఆవు ఉండేది. ఆ ఆవును ఎంతో ప్రేమతో చూసుకునేవాడు. ప్రతిరోజు ఆవుకు పచ్చని గడ్డి తెచ్చి తినిపించేవాడు. ఆవు కూడా రైతును చాలా ఇష్టపడి అనుసరించేది. ఆవు రైతుకు కేవలం ఆస్తి కాదు, కుటుంబ సభ్యురాలిగా భావించేవాడు. ఒకరోజు ఆ ఊర్లోకి ఒక అత్యాశగల ప్రయాణికుడు వచ్చాడు. అతను చుట్టూ తిరుగుతూ ఆవును చూశాడు. ఆ తెల్లని ఆవు ఆకర్షణీయంగా కనిపించింది. దాన్ని చూసిన వెంటనే అతనిలో అత్యాశ మేల్కొంది. ఈ ఆవుని నేను తీసుకుపోతే మంచిది అని లోపల ఆలోచించాడు. వెంటనే అతను రైతుతో గొడవ మొదలెట్టాడు. ఈ ఆవు నాది అంటూ బలవంతంగా చెప్పసాగాడు. రైతు ఆశ్చర్యపోయి, ఏమిటి ఇది? ఇది నా ఆవే అని ఖచ్చితంగా చెప్పాడు. ఇద్దరూ ఒకరినొకరు నమ్మించలేకపోయారు. చివరికి గ్రామస్తులు వాదనను గమనించి గ్రామ పెద్ద దగ్గరకు తీసుకువెళ్లాలని సూచించారు. ఇద్దరూ గ్రామ పెద్ద వద్దకు వెళ్లారు. గ్రామ పెద్ద తెలివైన అనుభవజ్ఞుడు. విషయం విన్న పెద్దవారిగా ఆలోచించి ఇలా తీర్పు ఇచ్చాడు.
ఆ గ్రామ పెద్ద ఇలా అన్నారు: ఈ ఆవును మీరు ఇద్దరూ తీసుకెళ్ళండి. ఎవరి వెంట ఆవు స్వయంగా వెళ్తుందో ఆవు వారిదే. అత్యాశగల ప్రయాణికుడు ఆవును బలవంతంగా లాగాడు. కాని ఆవు కదలలేదు. రైతు మృదువుగా పిలవగా ఆవు ఆనందంగా అతని వెంట నడిచింది. గ్రామ పెద్ద అన్నారు, ఆవు రైతుదే.
గ్రామస్తులు చప్పట్లు కొట్టారు. మోసగాడు తల వంచి నిలబడ్డాడు. ఆ రోజు నుంచి ఊరువారు గుర్తు పెట్టుకున్నారు. అత్యాశ చివరికి నాశనమే. దయ మరియు నిజాయితీ ఎప్పుడూ గెలుస్తాయి.